తెలంగాణ రాష్ట్రంలో కొద్ది నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎప్పుడు నోటిఫికేషన్ విడుదల చేస్తారో తెలియదు. అక్టోబర్ నెల కూడా ప్రారంభం అయిపోతుంది ఆల్మోస్ట్. అక్టోబర్లో కనుక నోటిఫికేషన్ వస్తే కనుక నవంబర్ డిసెంబర్లో ఎన్నికలు తప్పకుండా ఉంటాయి. ఆ ఎన్నికలకు దాదాపు నలభై ఐదు రోజులు సమయం ఇస్తారు. ఈ సందర్భంగా నగరంలో చాలా వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేలకే బీఆర్ఎస్ మళ్ళీ కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ లో చూసుకుంటే secunderabad cantonment నియోజకవర్గంలో దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యేగా సేవలు అందించినటువంటి జి సాయన్న కుమార్తె జి లాస్య నందితకు టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే కంటోన్మెంట్ లో ఒక ప్రత్యేకత ఉంది. కంటోన్మెంట్ లో దాదాపు డజన్ కు పైగా అక్కడ ఎమ్మెల్యే రేస్ లో ఉన్నారు. ఎమ్మెల్యే టికెట్ ఆశించిన వారు డజన్ కి పైగా ఉన్నారు. ముఖ్యంగా అక్కడ చూసుకుంటే కనుక సాయన్న ఉన్నప్పటి నుంచి చాలా మంది బీఆర్ఎస్ లో గజ్జెల నగేష్ ఈయన కూడా తీవ్ర స్థాయిలో టికెట్ ఆయన ఆశించారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో గజ్జెల నగేష్ బీఆర్ఎస్ నుంచి, అంటే అప్పుడు టీఆర్ఎస్ నుంచి ఒక అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో సాయన్న తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు. అలాగే రెండు వేల పద్నాలుగులో అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా గజ్జల కాంతం ఆయన టికెట్ తీసుకొని అక్కడ నించోవడం జరిగింది. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో సాయన్న తెదేపా టీడీపీ అభ్యర్థిగానే గెలిచారు. సో రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి రెండు వేల పద్నాలుగు తర్వాత పద్దెనిమిదిలో కూడా జి సాయన్నకే టికెట్ ఇవ్వడం జరిగింది. జి సాయన్న అక్కడ గెలవడం జరిగింది. అయితే ఆయన అనారోగ్యం రీత్యా ఫిబ్రవరి పంతొమ్మిదిన ఆయన మరణించారు. అయితే ఆ తర్వాత బై ఎలక్షన్స్ వస్తాయా? తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికలు కొద్ది నెలలు ఉన్నాయి కాబట్టి బై ఎలక్షన్కి ఆస్కారం లేదు, ఆ సార్వత్రిక ఎన్నికలే ఉంటాయని చెప్పేసి అందరూ మాట్లాడుకున్నట్టే ఆ ఎన్నికలు నిర్వహించలేదు. ఇక బీఆర్ఎస్ తొలి జాబితా నూట పదిహేను మంది ఎమ్మెల్యేలతో ఆ తొలి జాబితాను అయితే ప్రకటించింది. అయితే తొలి జాబితా ప్రకటించగానే అందులో సాయన్న కుమార్తెకు టికెట్ ఇస్తారా లేదా అని చెప్పేసి చాలా మందిలో సందేహం ఉంది. కానీ ఎట్టకేలకు సీఎం కేసీఆర్ సాయన్న కుమార్తె, ముగ్గురు కుమ ముగ్గురు కుమార్తెలు సాయన్నకి, చిన్న కుమార్తె లాస్య నందిత గతంలో కార్పొరేటర్ గా కూడా పోటీ చేసింది. సో ఆమెకి ఎమ్మెల్యేగా నించోవడానికి అవకాశం ఇచ్చారు కేసీఆర్. ఆమె గతంలో రెండు వేల పదహారులో మొదటిసారి కార్పొరేటర్ గా గెలిచింది, రెండోసారి ఓడిపోయింది. మళ్ళీ కూడా సాయన్న కుమార్తెకే అక్కడ కేసీఆర్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి రేస్ లో ఎవరెవరు ఉన్నారని చూసుకుంటే కనుక అక్కడ సాయన్న కుమార్తెకు ఆపోజిట్ గా గజ్జల నగేష్, గతంలో ఆయన టిఆర్ఎస్ నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది. ఇక గజ్జల నగేష్ తో పాటు క్రిషాంక్ ఆయన కూడా తీవ్రంగా ప్రయత్నించారు. అదేవిధంగా బీజేపీలో రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి శ్రీ గణేష్ ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉండే, ఆ తర్వాత కాంగ్రెస్లో టికెట్ రాకపోవడంతో ఆయన బీజేపీలో చేరారు. బీజేపీలో ఓడిపోయిన తర్వాత లోక్సభ ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఆయన బీజేపీ నుంచి టీఆర్ఎస్కి రావడం జరిగింది. సో ఆయన కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నించారు. ఒకసారి అక్కడ చూసుకుంటే కనుక లాస్య నందితకు అక్కడ టికెట్ కేటాయించడంతో కేసీఆర్ తర్వాత గజ్జల నగేష్కి క్రిషాంక్కి ఆ చెక్కు పెట్టినట్టుగా జరిగింది. గజ్జల నగేష్, క్రిషాంక్ ఇద్దరు కూడా కార్పొరేషన్ చైర్మన్లుగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా శ్రీ గణేష్ ఆయన కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నించారు. కాకపోతే శ్రీ గణేష్ ఈసారి ఇండిపెండెంట్ గా బరిలోకి దిగుతున్నట్లు అయితే మనకు తెలుస్తుంది. ఇక ఈసారి రెండు వేల ఇరవై మూడులో లాస్య నందితకు బీఆర్ఎస్ నుంచి టికెట్ రావడంతో కంటోన్మెంట్ లో ఆ నగేష్ అదేవిధంగా క్రిషాంక్, శ్రీ గణేష్ సపోర్ట్ చేస్తారా చేయరా అనే డౌట్ ఉన్న నేపథ్యంలో ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా మళ్ళీ గతంలో కేంద్ర మంత్రిగా రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి సర్వే సత్యనారాయణకు టికెట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన గతంలో రెండు సార్లు ఎంపీ చేసిండు, కేంద్ర మంత్రిగా కూడా ఆయన సేవలు అందించారు. రెండు వేల పద్దెనిమిదిలో సాయన్నపై నించొని మహాకూటమి అభ్యర్థిగా ఆయన ఓడిపోవడం జరిగింది. ఈసారి ఆయన మళ్ళీ అర్జీ పెట్టుకోవడం జరిగింది, అప్లికేషన్ పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ అభ్యర్థిగా తనకు టికెట్ కే కేటాయించాలని చెప్పేసి ఆయన అయితే అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆయనతో పాటు సర్వే సత్యనారాయణతో పాటు పిడమర్తి రవి కూడా ఆ అక్కడ అప్లికేషన్ పెట్టుకున్నారు. అలాగే బొల్లు కిషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి, దేవేందర్, ఇలా కొంతమంది కూడా ఉన్నారు. కానీ ముఖ్యంగా రేస్లో ఉన్నవారిలో మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణకి ఆయనకే టికెట్, కాంగ్రెస్ పార్టీ టికెట్ వచ్చే అవకాశం ఉంది. ఇక బీజేపీ చూసుకుంటే విఆర్ విజయరామరాజు, విఆర్ విజయరామరాజు భారతీయ జనతా పార్టీ నాయకుడు. ఈయన ఎవరంటే వీళ్ళ ఫాదర్ secunderabad cantonment ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఎమ్మెల్యే అనమాట. secunderabad cantonment ఒక ఎస్సీ నియోజకవర్గం. ఈ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఎమ్మెల్యే వి రామారావు కొడుకే విజయరామారావు. సో ఈ విజయరామరాజు విజయరామరాజు గతంలో వాళ్ళ ఫాదర్ ఎమ్మెల్యేగా చేశారు. వాళ్ళ ఫాదర్, ఆ తర్వాత వాళ్ళ మదర్ అంకమ్మ కూడా, మంకమ్మ ఆమె కూడా ఎమ్మెల్యేగా నించోని గెలవడం జరిగింది. అయితే విజయరామరాజుతో పాటు ఇక్కడ మాన్యం శ్రీనివాస్, నాయుడు ప్రకాష్, రజనీ రెడ్డి వీళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ టికెట్ ఆశిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ గతంలో విజయరామరాజు తల్లిదండ్రులు ఇద్దరు ఎమ్మెల్యేలుగా కంటోన్మెంట్ నియోజకవర్గానికి సేవలు అందించారు కాబట్టి విజయరామరాజుకు టికెట్ వచ్చే అవకాశం అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. ఒకసారి మనం కంటోన్మెంట్ చరిత్ర చూసుకుంటే కనుక కంటోన్మెంట్ నియోజకవర్గం పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా ఏర్పాటైంది. మొట్టమొదటి ఎమ్మెల్యేగా విఆర్ రామారావు, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి విఆర్ రామారావు పంతొమ్మిది వందల అరవై ఏడులో విఆర్ రామారావు మొట్టమొదటి ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అయితే అరవై ఏడు నుంచి అరవై ఎనిమిది వరకు వి రామారావు ఎమ్మెల్యేగా కొనసాగగా అరవై ఎనిమిది తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిది తర్వాత విఆర్ రామారావు సతీమణి మంకమ్మ అక్కడ ఎమ్మెల్యేగా నిలిచింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు కూడా వి మంకమ్మ ఆమె ఎమ్మెల్యేగా సేవలు అందించింది. అయితే ఎనభై ఎనిమిది తర్వాత మత్స్యేంద్రరావు ఆయన ఎమ్మెల్యేగా నించొని జనతా పార్టీ నుంచి ఆయన గెలవడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు మత్స్యేంద్రరావు ఆయన ఇంకా ఉన్నారు, ఆయన ఇంకా బ్రతికే ఉన్నారు. మత్స్యేంద్రరావు అల్వాల్ ప్రాంతానికి చెందినటువంటి మత్స్యేంద్రరావు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు కూడా మత్స్యేంద్రరావు సేవలు అందించక ఎనభై మూడులో నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారి ఎన్నికలకు వెళ్ళింది. అక్కడ పంతొమ్మిది వందల ఎనభై మూడులో అది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, అక్కడ ఎస్సీ మాల కమ్యూనిటీకి చెందినటువంటి ఎన్ఏ కృష్ణకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించారు నందమూరి తారక రామారావు గారు. అయితే ఎనభై మూడులో ఎన్ఏ కృష్ణ తెలుగుదేశం పార్టీ నుంచి ఘన విజయం సాధించారు. ఇక తర్వాత ఎనభై ఐదులో అక్కడ శాసన అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేను మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సర్వే సత్యనారాయణకు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన అడ్వకేట్, లా చేసిన ఒక ఒక మంచి విద్య చదువుకున్న వ్యక్తిగా ఆయనకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ నుంచి సర్వే సత్యనారాయణకు అక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా గెలిచారు తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు నైన్టీన్ ఎయిటీ నైన్లో అక్కడ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి డి నరసింహరావు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ నైన్లో డి నరసింహరావు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ నైన్టీన్ నైన్టీ ఫోర్లో జి సాయన్న secunderabad cantonment నియోజకవర్గం నుంచి జి సాయన్న ఒక బ్యాంక్ ఎంప్లాయీగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఎమ్మెల్యేగా నించోబెట్టారు, ఎమ్మెల్యేగా గెలిచారు కూడా సాయన్న. అలా సాయన్న నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి నైన్టీన్ నైన్టీ నైన్ ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్లో కూడా లైన్గా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. Two thousand four two thousand four నుంచి నైన్ వరకు మూడోసారి ముచ్చటగా మూడు సార్లు జి సాయన్న ఎమ్మెల్యేగా గెలిచారు, ఎమ్మెల్యేగా సేవలు అందించారు. ఇక టూ థౌజండ్ నైన్లో అక్కడ తెలుగుదేశం నుంచి మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యే జి సాయన్నకు టికెట్ ఇవ్వగా అక్కడ కాంగ్రెస్ నుంచి శంకర్రావుకి టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజారాజ్యం పార్టీ ప్రజారాజ్యం పార్టీ నుంచి అక్కడ ప్రజారాజ్యం పార్టీ దేవేందర్ గౌడ్ ఆ రెండు కూడా అప్పటికే పొత్తు విలీనం అయిపోయింది. ఆ అక్కడ ప్రజారాజ్యం పార్టీ నుంచి నర్రా రవికుమార్ ఆ పోటీ చేయడం జరిగింది. ఆయన ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేయగా ఆయన మెయిన్గా ఆయన్నే ఓట్లు ఆ, చీలగొట్టినట్టుగా మనకు కనిపిస్తోంది. ఆయన ఎవరంటే నర్రా రవికుమార్ గతంలో నైన్టీన్ ఎయిటీ త్రీలో పోటీ చేసినటువంటి తెలుగుదేశం అభ్యర్థి ఎన్ఏ కృష్ణకు సోదరుడు నర్రా రవికుమార్. ఆయన రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి, సాయన్న తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే శంకర్రావు కాంగ్రెస్ నుంచి పోటీ చేయగా అక్కడ శంకర్రావు రెండు వేల తొమ్మిదిలో కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా నించొని గెలవడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో సాయన్నకు అక్కడ బ్రేక్ వచ్చింది, ఇక్కడ శంకర్రావు గెలిచారు. టూ థౌజండ్ నైన్ నుంచి ఫోర్టీన్ వరకు శంకర్రావు గెలవగా టూ థౌజండ్ ఫోర్టీన్లో సిట్టింగ్ ఎమ్మెల్యేకు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న శంకర్రావుకు టికెట్ ఇవ్వకుండా గజ్జల కాంతంకు అక్కడ టికెట్ ఇచ్చారు. మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ సాయన్న టీడీపీ అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా గజ్జల కాంతం, అలాగే ఇతర పార్టీలు ముఖ్యంగా తెలుగుదేశం, కాంగ్రెస్, టీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి గజ్జల నగేష్ పోటీ చేయడం జరిగింది. మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో జి సాయన్న అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ ముందస్తు ఎన్నికలకు పోయినప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో మళ్ళీ సాయన్న బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ అభ్యర్థిగా నించొని ఆయన మళ్ళీ గెలవడం జరిగింది. ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి అటు టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు. టూ థౌజండ్ ఎయిటీన్లో కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. బీజేపీ నుంచి గజ్జల నగేష్ అక్కడ కంటోన్మెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఇంకా అప్పుడు ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముఖ్యంగా సర్వే సత్యనారాయణ పేరైతే వినిపిస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఈ ఎన్నికల్లో సర్వే సత్యనారాయణకు టికెట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆయన గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు, రెండు దఫాలు లోక్సభ సభ్యునిగా పనిచేశారు, మంచి సంబంధాలు కూడా ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి అయితే ఆల్రెడీ సాయన్న కూతురు లాస్య నందితకు టికెట్ అయితే కేటాయించారు. బీజేపీ నుంచి విజయరామరాజుకి టికెట్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది.